గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు టీజీపీఎస్సీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి సో హియరింగ్ అయితే ఉండడం జరిగిందండి. సో ఏదైతే paper one and paper six సంబంధించినటువంటి రీఎవాల్యుయేషన్స్ సంబంధించినటువంటి కేసెస్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అప్డేటెడ్ ఇవాళ ఉన్నది. ఇక్కడ చూడవచ్చు మనకు ఐటెం నెంబర్ త్రీ కనుక చూసుకున్నట్లయితే సో ఇక్కడ మనకు ఏదైతే కేస్ స్టేటస్ కనబడుతుందో దీనికి సంబంధించినటువంటి హియరింగ్ అయితే ఈరోజు ఉండడం జరిగింది. ఇక్కడ చూడవచ్చు sir, the honourable Shri Justice Namava to be heard on Tuesday the eighth day of April two thousand twenty five. అంటే ఈరోజు హై దీనికి సంబంధించినటువంటి హైకోర్టులో వాదనలు అయితే ఉన్నది. సో దీనికి సంబంధించిందంటే గ్రూప్ వన్ యొక్క ఎవాల్యుయేషన్ చేశారు కదా, ఆ ఎవాల్యుయేషన్ ప్రక్రియలో ఎటువంటి క్రైటీరియాను మీరు అనుసరించి ఎవాల్యుయేషన్ చేశారు, దానికి సంబంధించినటువంటి మాకు పబ్లిక్ డొమైన్లో పెట్టండి అనేసి చెప్పండి అనేసి ఈ యొక్క కేసు స్టేటస్. గతంలో మనకు గ్రూప్ వన్ సంబంధించినటువంటి రెండు కేసులు కూడా పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. అదే రీ ఎవాల్యుయేషన్ సంబంధించినటువంటి కేసెస్, అది ఏప్రిల్ ఇరవై ఒకటిన ఒకటి పెండింగ్ ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటిదంటే టూ వీక్స్ సంబంధించినటువంటి పోస్ట్ పోన్ చేయడం జరిగిందనమాట. ఇప్పటికైతే ఈరోజైతే హియరింగ్ జరుగుతుందండి. మనకు ఈవినింగ్ వరకు దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది తెలుస్తుంది కాబట్టి అప్డేట్ రాగానే దీనికి సంబంధించినటువంటి వీడియో చేస్తాను. ఇంకోటి ఏంటంటే ఢిల్లీలో ఎవరైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి జీవో నెంబర్ ట్వంటీ నైన్ సంబంధించినటువంటి బీసీ ఎస్టీ ఎస్సీ రిజర్వేషన్ ఉల్లంఘన చేసే ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ అంశం ఏదైతే ఉన్నదో దీనిని కలిసి ప్రధానిని అండ్ రాష్ట్రపతిని కలిసి తమ సమస్యలను పరిష్కరించాలనేసి కొంతమంది స్టూడెంట్స్ ఇక్కడ వెళ్ళడం జరిగిందండి. సో ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. అది మనకు జీవో నెంబర్ ట్వంటీ నైన్ అంశంపై అదేవిధంగా రాష్ట్రంలోనే ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్ సంబంధించిన సంబంధించినటువంటి అంశంపై కూడా మరి త్వర అతి త్వరగానే ఈ యొక్క జాబ్ జాబ్ క్యాలెండర్ అమలు చేయాలన్న ఉద్దేశంతో కూడా ఈ యొక్క వెళ్ళడం జరిగింది. అది కూడా మనకు అక్కడే ఉండి దీనికి సంబంధించినటువంటి పరిష్కారం చేసుకుంటాం అనేసి ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో కూడా మనము చూసుకున్నాం. ఇప్పుడు కొత్తగా అప్డేటెడ్ ఏంటిదంటే, సో మనకు ఏప్రిల్ ఆర్ మేలో జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో జీపీఓ సంబంధించినటువంటి పోస్టులు కూడా దాదాపుగా ఐదు వేల నుంచి ఆరు వేల పోస్టులు ఉన్నాయంటూగా, సో అది కూడా అప్డేటెడ్ రాబోతుంది. సో ఎవరైతే రీసెంట్గా group one, group two, group త్రీలో ఎవరికైతే మిస్ అయిందో, సో మనకు నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఎక్కువగా మనకు కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వదులుకోకుండా సద్వినియోగం చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అనేది యథావిధిగా ఉంచుకున్నట్లయితే వచ్చే నోటిఫికేషన్లో మీరే విజేతలు కావచ్చండి. ఇంకోటి మనకు అప్డేటెడ్ ఏంటిదంటే, సో విశ్వవిద్యాలయాల్లో ఆచార్య పోస్టులకు సంబంధించినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అనుసరిస్తారా లేకపోతే లెక్చరర్లను కాంట్రాక్ట్ బేసిక్ తీసుకుంటారా అన్న అంశంపై ఇంకా స్పష్టమైన క్లారిటీ రాలేదు. దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ వచ్చినట్లయితే, ఒకవేళ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనుసరిస్తే మరి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రాగానే మిమ్మల్ని తెలియపరుస్తాను. సో ఇదండి ఓవరాల్గా మనకు ఈరోజు సంబంధించినటువంటి వీడియో. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.